కొందరు అంటారు, కొన్ని వస్తువులు మన జీవితంలోకి మన ఇష్టంతో రావు, వాటిని ఎవరో పంపిస్తారు. మన కోసం కాదు, మన ప్రాణం కోసం.
చిన్నప్పుడు లక్ష్మమ్మ తన మనవరాలికి ఒక మాట చెప్పింది.
రాత్రిపూట అద్దం ఎదురుగా నిద్రపోవద్దు తల్లీ. అద్దం వెనుక వేరే ప్రపంచం ఉంటుంది. ఆత్మల లోకం. వాటికి నిద్ర ఉండదు. అవి మన జీవితాలు కోరుకుంటాయి.
అప్పట్లో ఆ మాటలకే భయం వేసింది. అవి మూఢనమ్మకాలు కావు, అబద్ధాలు కావు. వాటిలో కొంత నిజముంది.
కొత్త ఇల్లు, కొత్త జీవితం. నా పేరు సౌమ్య. నా భర్త పేరు అర్జున్. మాకు పెళ్ళై రెండు సంవత్సరాలు.
ఇటీవలే నేను గర్భవతి అయ్యాను. ఇప్పుడు మూడో నెల నడుస్తోంది. ఈ మధ్యనే కొత్తగా కట్టుకున్న ఇంటికి షిఫ్ట్ అయ్యాం. అంతా బాగానే ఉంది. కాని నాకు మాత్రం ఆ ఇంట్లో ఏదో లోటు కనిపిస్తోంది. అర్జున్, ఈ ఇంట్లో ఏదో అసంపూర్ణంగా అనిపించట్లేదా?
ఏముంది అసంపూర్ణం? అంతా బాగానే ఉందిగా బంగారం.
అద్దం. బెడ్రూంలో అద్దం లేదు అర్జున్. నాకు పాతకాలం స్టైల్లో ఒక పెద్ద అద్దం కావాలి, ప్లీజ్.
ఓ, అర్థమైంది. సరే, ఓల్డ్ సిటీ మార్కెట్లో దొరుకుతాయంట. రేపు వెళ్దాంలే, సరేనా?
అర్జున్ కార్లో నన్ను మార్కెట్ దగ్గర దింపి ఆఫీస్కి వెళ్ళాడు. మార్కెట్ అంతా తిరిగాను. చాలా షాపులు చూశాను. కాని నాకు కావాల్సిన అద్దం ఎక్కడా దొరకలేదు. నాకు నచ్చే అద్దం ఒక్కటీ లేదే అననగానే నా వెనకనుంచి ఓ ముసలావిడ స్వరం.
నీకు కావాల్సిన అద్దం నా దగ్గర ఉంది తల్లీ.
ఒక ముసలావిడ. ముఖం మీద ముడతలు, కళ్లలో విచిత్రమైన వెలుగు. నా వెంటరా, నీ ఇంటికి పర్ఫెక్ట్ అద్దం చూపిస్తాను అంది. ఎందుకో ఆమె మాటలకు ఎదురు చెప్పలేకపోయాను. ఆమెతో ఆమె షాప్లోకి వెళ్ళాను. ఆమె దుకాణం లోపల చీకటిగా, లోపలంతా ఏదో దుర్వాసన. మనసంతా ఎంతో భయంగా అనిపించింది.
ఇదిగో, నీకోసం దాచి ఉన్న అద్దం ఇదే.
అంటూ ఒక పెద్ద అద్దం చూపించింది. ఆ అద్దం చూసిన క్షణమే దాన్నుంచి చూపు తిప్పలేకపోయాను. అవును, నేను అద్దం కోసం వెతుకుతున్నానని మీకెలా తెలుసు?
నీ కడుపులో ఉన్న జీవం చెబుతోంది తల్లీ.
నా గుండె ఝల్లుమంది.
ఇది తీసుకెళ్ళు, కాని గుర్తుంచుకో, ఈ అద్దం నీకు నిజం మాత్రమే చూపిస్తుంది.
అర్జున్కి ఫోన్ చేసి రమ్మన్నాను. మనసొప్పుకోకపోయినా అద్దాన్ని కొనేశాను. అది ప్యాక్ చేయించుకుని ఇంటికి వచ్చాము. ఇంటికొచ్చాక అద్దాన్ని స్టోర్ రూంలో పెట్టాం. ఆ రాత్రి నిద్రపట్టలేదు. కలలు ఏవో పీడకలలు. ఇది ఇక్కడికెలా వచ్చింది అని అర్జున్ను అడిగాను.
స్టోర్ రూంలో ఎలుకలు ఉన్నాయి, అందుకే పైకి తీసుకొచ్చా అన్నాడు.
మరుసటి రోజు ఉదయం అర్జున్ బయలుదేరి ఆఫీస్కి వెళ్ళాడు. ఆయన నాకు ఎందుకో రూంలో ఎవరో గమనిస్తున్నారనిపించింది. అద్దంలో ఒక్కసారి చూసుకొని ఫ్రెష్ అయ్యి పూజగదిలో పూజ చేసుకుని ప్రమిదను వెలిగించాను. రూంలో ఒక్కసారిగా చల్లగా గాలి వీచింది. మెయిన్ డోర్ క్లోజ్ చేద్దామని బయటకు వచ్చి లోపలికి వెళ్ళేసరికి గాలికి డోర్ కర్టన్స్కి నిప్పు అంటుకుంది. కంగారుగా లోపలికి వెళ్ళాను. లోపల అద్దంలో చూసేసరికి నా శరీరం మొత్తం వణికిపోయింది. అర్జున్ ఆ రోజు ఇంట్లో లేడు. అర్ధరాత్రి అద్దం లోపలి నుంచి ఒక ఆత్మ భయంకరంగా కనిపించి మెల్లగా అద్దంలో నుండి బయటకు వచ్చింది. ఒక గర్భవతి స్త్రీ బయటకు వచ్చింది.
ఐదు సంవత్సరాల క్రితం తాగి కార్తో యాక్సిడెంట్ చేసి నన్ను, నా బిడ్డని యాక్సిడెంట్ చేసి చంపేశావు. మా అమ్మ మంత్రించి మా ఆత్మలని ఈ అద్దంలో ఉంచింది. నన్ను, నా బిడ్డను చంపిన నిన్ను వదలనే.
ఆ అద్దం ముక్కలింది. ఆ సౌండ్ వినగానే నా కడుపు పట్టుకుని నొప్పితో ఏడ్చాను. అది చూసి ఆత్మ ఏడ్చింది. తన బిడ్డకు జరిగిన అన్యాయం వేరే బిడ్డకు జరక్కూడదని భావించి తిరిగి వెళ్ళిపోయింది.